Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ గురునానక్ ఫంక్షన్ హాల్లో ఆత్మరక్షణకు ఆయుధం మార్షల్ ఆర్ట్స్ అని, కరాటే ద్వారా శారీరక దృఢత్వంతో పాటు మానసిక స్థిరత్వం ఏర్పడుతుందని, కుంఫు నేర్చుకోవడం వల్ల ఆత్మస్థైర్యం పెంపొందడంతో పాటు ఆత్మరక్షణకు ఉపయోగపడుతుందని ఎస్ఐ రామయ్య అన్నారు. ఆదివారం పట్టణంలోని గురునానక్ గార్డెన్స్లో dragon squad kung fu academy ఆధ్వర్యంలో నిర్వహించిన బెల్టుల ప్రధానోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్ఐ రామయ్య మాట్లాడుతూ, ప్రస్తుత కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో పాటు ఆత్మరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలన్నారు.
ఎనభై విద్యార్థులు అటెండ్ కావడం జరిగింది. దీంట్లో గెలుపొందినటువంటి విద్యార్థులకు బెల్ట్లతో పాటు ప్రశంసా పత్రాలను కూడా గెస్ట్ల చేతుల మీదుగా అందివ్వడం జరిగింది. ఈ రోజుల్లో ఈ కుంఫు అనే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం వల్ల పిల్లలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ముందు ముందుగా ఏంటంటే మనం రోడ్డు పొంటికి వెళ్తున్నామంటే ఏం జరుగుతుందో తెలియదు. ఈ రోజుల్లో ఎట్లా ఉన్నాయంటే మనకు ఊహించలేనటువంటి రోజులు. కరోనా వణికిస్తున్నదంటే ఈ రోజుల్లో ఆడపిల్లల పైన ఈ అఘాయిత్యాలు ఇవి కూడా వణికిస్తున్నాయి. అంటే ఏంటంటే ఫస్ట్ సేఫ్టీ ఆడపిల్లకు వెరీ ఇంపార్టెంట్. అంటే మీ బాడీలో ఉన్న ప్రతి పార్ట్ని, ఏదో ఆయుధం, కర్ర, కత్తి ఏది కూడా ఎమ్మటి రాదు. సో మీరు ఏం చేయాలి? శరీరంలో ఉన్న ఆయుధాలు మన ఎల్బో కావచ్చు, హెడ్ కావచ్చు, నీ కావచ్చు, పంచ్, రకరకాల మన బాడీలో వెపన్స్ ఉన్నవి. ఈ వెపన్స్ను మీరు ఆయుధాలుగా మార్చుకొని ముందు ముందు ఫైట్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎవరు కూడా ఆడపిల్లలు వెనుకడుగు మాత్రం వేయకూడదు. మహిళలు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ముందుకెళ్ళాలి. ఈ మార్షల్ ఆర్ట్స్ వల్లనే సాధ్యం. ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి. ఎందుకంటే శరీర దృఢత్వంతో పాటు ఆత్మరక్షణకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు ప్రతిసారి ప్లెజ్ చేసుకోండి. ఏది చూసుకున్నా ఈ రోజుల్లో తెల్లారులేస్తే మనం ముఖ్యంగా ఆరోగ్యం కావాలి. ఆరోగ్యంతో పాటు ఆత్మరక్షణ ఉండాలి. ఆత్మరక్షణ, ఆరోగ్యం ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ సమాజంలో ఒక వెలుగుగా విరజిమ్మగలం. Thank you.
ఆహ్వానించినందుకు మీకు అందరికీ thanks. ముందుగా ఈ రోజుల్లో ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలకు దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఆడపిల్లకు కరాటే అనేది ఇంపార్టెంట్. ఆడపిల్లల మీద జరుగుతున్న ఈ అఘాయిత్యాల కొరకు కరాటే అనేది మీ జీవితంలో మీ సేఫ్టీ, మీకు సెల్ఫ్ డిఫెన్స్. మీరు ఒకరి మీద ఆధారపడకుండా ఎవరు వచ్చి మిమ్మల్ని సేవ్ చేస్తారనే భావన లేకుండా మీకు మీరు ఎవరైనా రేపు మీపై ఏదైనా అఘాయిత్యం జరగాలి జరుగుతుంది అనే ఉద్దేశం మీకు ఎప్పుడైతే మీ మైండ్లోకి వస్తుందో అప్పుడు ఆయనను అడ్డుకోవడానికి కరాటే అనేది జీవితంలో చాలా ఇంపార్టెంట్. ఇది కరాటే ఎంతవరకు నేర్చుకుంటారు అంటే మా కరాటే గురించి అంత అవగాహన లేదు, లేకపోయినా కానీ పిల్లలకు కరాటే అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో ఆడపిల్లలకైతే ప్రత్యేకించి. ఓకే, thanks అండి.
దానిపైన పంచ్ పైన చూడండి. Two, three, four, five, one, two, three, five, ten, two, three, seven, one, three, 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 upper leg, one, three, one, three, three, six, one leg, two, three, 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 four, four. జడచవచ్చు, సెవెన్ శబ్దైనా జరగవచ్చు. అంటే అంత మీరు షౌట్ అనేది బకెట్ రిలీజ్ చేసినప్పుడు
దానిపైన పంచ్ పైన చూడండి.
Two, three, four, five, one, two, three, five, ten, two, three, three, seven, one, three, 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 upper leg, one, three, one, three, three, six, one leg, two, three, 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 four, four. జడచవచ్చు, seven శబ్దైనా జరగవచ్చు. అంటే అంత మీరు షౌట్ అనేది బకెట్ రిలీజ్ చేసినప్పుడు.